అందరికీ కూడా నమస్కారం తెలియపరుస్తూ ముందుగా మా మురళీమోహన్ గారికి హ్యాపీ బర్త్డే అండి. Wish many many happy returns of the day sir. మేము ఇది ఈ పండుగ చూస్తే నాకు గుర్తుకేమొచ్చిందో తెలుసా, మా గురువు గారు బర్త్డే పండుగ గుర్తుకొచ్చిందండి నాకు నిజంగా కూడా. ఈరోజు వీరిని నేను డొక్కా సీతమ్మ యూనిట్ని ఎంత అప్రిషియేట్ చేస్తున్నారంటే, ఈరోజు ఒక మురళీమోహన్ గారికి బర్త్డే ఫంక్షన్ పెట్టి ఇక్కడ మమ్మల్ని అందరినీ పిలిచి మాట్లాడిస్తూ వారిని అభినందించ అభినందించేలా చేశారు అంటే నిజంగా వారికి నేను నా కృతజ్ఞత తెలియపరచుకుంటున్నాను. గ్రేట్ సార్ ఇది నిజంగా కూడా. ఇకపోతే మురళీమోహన్ గారు ఇందాక ప్రోమో చూసాం, అది poster, Dokka Seethamma poster opening launch అయ్యింది. వీరు ఒక అరుదైన సినిమా డొక్కా సీతమ్మ. మేము చదువుకునే రోజుల్లో డొక్కా సీతమ్మ అని పేర్లు విన్నాం బాగాను, అప్పటి నుంచి విన్నాం మేమండి. అది పాపులర్ నేమ్. దాని మీద మీరు సినిమా తీస్తున్నారంటే చాలా అద్భుతమైన సినిమా తీస్తున్నారు మీరు. నిజంగా మీ అందరికీ కూడా, యూనిట్ అందరికీ కూడా కంగ్రాట్స్ తెలుపుతూ అది అత్యద్భుతమైనటువంటి సక్సెస్ కావాలని, మీకు మంచి పేరు రావాలని కోరుకుంటున్నాను. ఇకపోతే మా మురళీమోహన్ గారు, నేను ఇండస్ట్రీకి వచ్చినప్పటి నుంచి ఆల్మోస్ట్ ఆల్ ఈ రోజు వరకు కూడా ఇండస్ట్రీలో ఇద్దరు పేర్లే వినిపిస్తూ ఉంటాయండి. మంచితనంలో కానీ, క్రమశిక్షణలో కానీ, ఒక డెడికేషన్లో కానీ కృష్ణ గారు, మురళీమోహన్ గారు. నేను ఎందుకు అప్పటి నుంచి అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నప్పటి నుంచి నేను ఈ రెండు పేర్లు వింటానే ఉన్నాను నేనండి. మురళీమోహన్ గారు, కృష్ణ కృష్ణ గారు, మురళీమోహన్ గారు, కృష్ణ గారు, మురళీమోహన్ గారు అనండి. ఇది it is a great thing అండి. ఒక్కోసారి కొంతకాలం అయిన తర్వాత మరుగున పడిపోవచ్చు, కానీ మరుగున పడలేదు, ఈ రోజు వరకు వింటున్నాను నేను అది. మరి ఈ రోజు అయింది ఎనభై ఐదవ ఎనభై ఆరు అండి, ఎనభై ఆరులో అడుగు పెడుతున్న మురళీమోహన్ గారి పేరు ఇంకా మీకు ఇండస్ట్రీలో వినిపిస్తుందంటే ఆయన మంచితనం కానీ, క్రమశిక్షణ కానీ, డెడికేషన్ కానీ గ్రేట్ అండి.
ఎనభై ఆరు.
అసలు మా గురువు గారు ఎంత లైక్ చేసేవారంటే దాసనారాయణరావు గారు మురళీ మురళి అని పిలిచేవారండి. మేమందరం మురళీమోహన్ గారు అనుకోవడం తప్పదు, అది మురళీ మురళి అని అంత ఆప్యాయంగా ఆయన కొడుకును పిలిచినట్టు పిలిచేవారండి ఆయన దాసరి గారు. ఎప్పుడైనా చాలా ఫోన్లు ఆయనకి పర్సనల్గా చేసేవారు కూడా గురువు గారు దాసరి గారు, అంత లైక్ చేసేవారు గురువు గారు మురళీమోహన్ గారిని. మురళీమోహన్ గారిలో ఉన్న గొప్ప విశేషం ఏంటంటే ఆయన గురువు గారితో చాలా సన్నిహితం ఏర్పడింది. మొట్టమొదట అట్లూరి పూర్ణచంద్ర గారు కదండి, అట్లూరి పూర్ణచంద్రరావు గారు, వారిని కూడా మర్చిపోకుండా మురళీమోహన్ గారు ప్రతి సభలోనూ ఆయన చెప్తూ ఉంటారు ఆయన పేరునండి. ఈ రోజుల్లో ఎవరున్నారండి నన్ను ఈయన ఇండస్ట్రీకి పరిచయం చేసిన వ్యక్తి పలానా వ్యక్తి పలానా వ్యక్తి అని ఎవరు చెప్తారు? ఎవరు చెప్పరండి.
ఫేమ్లో ఉంటే చెప్తారు, అవును ఏమంటే ఫలానా వ్యక్తి నన్నండి అని చెప్తారు. బట్ పేరు మరుగున పడిన తర్వాత ఎవరో చెప్పరు. బట్ ఆ గొప్పతనం మురళీమోహన్ గారిలో ఉందండి. అట్లూరి పూర్ణచంద్ర గారి పేరు ఎప్పుడూ మెన్షన్ చేస్తారు, మా గురువు గారి పేరు ఎప్పుడూ మెన్షన్ చేస్తారు ఆయనండి. ఆయన గురువు గారి దగ్గర పనిచేయడమే కాదు, వర్క్ చేయడమే కాదు, చాలా సినిమాలు నేను అసిస్టెంట్ డైరెక్టర్గా చాలా సినిమాలు చేశానండి. ఓ మనిషి తిరుగు చూడు అనే సినిమా ఒకటి, అలాగే మన రాజ్బాబు హీరో అండి మీరును మనిషి ఇదండి ఆ సినిమా బెంగళూరు అండ్ మైసూరులో తీసాం మేమండి. అది హనుమాన్ ప్రసాద్ గారు ప్రొడ్యూసర్. ఆ సినిమాకి పనిచేసా తిరుపతి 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 అనే సినిమాకి పనిచేసామండి. అలాగే ఇంకో గొప్ప విశేషం ఏంటంటే నా మొదటి సినిమా హీరో మురళీమోహన్ గారండి. నేను ఇన్ని సినిమాలు చేసినా నా మొట్టమొదటి మెట్టు మురళీమోహన్ గారి హీరో నాకండి. మురళీమోహన్ గారు సరిత, దాంట్లో ఆ సినిమా చందమామ అనే సినిమా అండి. అలాగే మురళీమోహన్ గారిలో ఉన్న గొప్ప విశేషం ఏంటంటే ఆయన ప్రొడ్యూసర్ అయిన తర్వాత నేను దాసరి గారి యూనిట్లో చాలా కాలం ఉన్నాను కదా, వారిని ఎందుకు మర్చిపోవాలి అని చెప్పి రాజా చంద్రతోటి చాలా సినిమాలు పనిచేయించారు ఆయన డైరెక్టర్గా మురళీమోహన్ గారు. అలాగే ఎవరు చేస్తారండి, ఎవరు చేయరు. కోడి రామకృష్ణతో చేయించారు, కన్నడంలో నాతో చేయించారు. నేను కన్నడంలో ఒక సినిమా చే ఏడు సినిమాలు చేశానంటే దాంట్లో ఒకటి మురళీమోహన్ గారి ఎంతి ಹೇಳಿದ್ರೆ కేళుబేకు అని తెలుగులో కోడి రామకృష్ణ డైరెక్ట్ చేశాడు. పెళ్ళామా మజాకా అని, పెళ్ళామా మజాక్ కాదు సార్, పెళ్ళాంతో పనేంటి కదండి, పెళ్ళాన్ని చెప్తే వినాలి, హెంతి ಹೇಳಿದ್ರೆ కేళుబేకు అని కన్నడంలో నేను చేశాను. మరి ఆ మురళీమోహన్ గారు ఆ కృతజ్ఞత అలా ఉంచుకున్నారు అంటే నిజంగా దాసరి గారు యూనిట్లో ఉన్నాం కదా మనం, వారందరినీ ప్రోత్సహించాలి అని ప్రోత్సహించడం అనేది it is a great thing. అలాగే ఇండస్ట్రీలో ఇంకొక వ్యక్తి మురళీమోహన్ గారిని బాగా లైక్ చేసేవారు, క్రీస్తు శేషులు విజయ్ బాపినీడు గారు కదండి. చాలా అత్యద్భుతంగా లైక్ చేసేవారు మురళీమోహన్ గారు అంటేనండి. ఆయన మురళీమోహన్ గారిని ఎవరు లైక్ చేయరండి, ఎవరైనా లైక్ చేస్తారు. ఇప్పటికి ఇందాక ప్రభు చెప్పారు, ఇందాక ప్రభు గారు మొత్తం విషయాలన్నీ చెప్పేశారు. ఆయన మొత్తం మురళీమోహన్ గారితో పోయి చెప్పడానికి ఏమీ లేవు. సో అటువంటి మురళీమోహన్ గారి బర్త్డేని ఈవేళ మన డొక్కా సీతమ్మ యూనిట్ నిజంగా సెలబ్రేట్ చేసిందంటే great thing sir. Once again మీకు మీ కుటుంబానికి ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలను ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you very much sir.